మనకు తెలియని విషయాన్ని తెలీదు అని చెప్పడం, తెలీదు కానీ నేర్చుకుంటా అని చెప్పడం, తెలీదు కానీ తెలుసుకుంటా అని చెప్పడం, రాని విషయాన్ని రాదు అని చెప్పడం, రాకపోయినా నేర్చుకొని దాన్ని చేసి చూపించడం అనేది గొప్పతనం. ఎందుకంటే రాకపోయినా వచ్చు అని చెప్పి అబాసు పాలవడం కంటే రాని దాన్ని రాదు అని చెప్పి ఒప్పుకోవడం మంచిది. అట్లనే ఒకప్పుడు రాదు ఇప్పుడు నేర్చుకొని ప్రజలకు చూపించడం అనేది హుందాతనం. మనకు రాని విషయం రాదని వదిలేయటం కంటే దాన్ని నేర్చుకోవడం కూడా గొప్పతనమే. అదే విషయం Pawan Kalyan గారు ప్రూవ్ చేశారు. ఇప్పుడు ఏదైతే రాజకీయాల్లో 10 సంవత్సరాలు ఉన్నారో, ఎమ్మెల్యేగా కూడా గెలవలేదని అవహేళన చేశారు, ఆ పార్టీ ఎక్కడ పోటీ చేసినా ఓడిపోయిందనడం, కూటమితో పొత్తు పెట్టుకుందంటాం, లేదా టీడీపీలో జాయిన్ అయిందనడం, టీడీపీ జెండా మోస్తుందనడం, జెండా కూలీలను అవహేళన చేయడం, వాళ్ళ మీద మీమ్స్ చేసి వదలడం ఒక రకంగా అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అయింది. ఎందుకంటే Pawan Kalyan అనే వ్యక్తికి సొంత మీడియా లేదు, ఆయనకు మీడియా ఛానల్ లేదు. ఆయన మీడియా ఎవరు? జనాలు. జనం అంటే ఎవరు? ఆయన ఫ్యాన్స్. ఆయన ఫ్యాన్స్ ఎంత దూరం అని తీసుకెళ్ళగలరు ఆయన మాటల్ని, ఎంతకాలం అని తీసుకెళ్ళగలరు ఆయన మాటల్ని. ఇప్పుడు Pawan Kalyan మాటల్ని 10 సంవత్సరాలు వక్రీకరించి చూపించినటువంటి మీడియాలన్నీ ఒక రకంగా ఆయనకు సాయం చేసినట్టే, ఒక రకంగా ఆయన కోసం పనిచేసినట్టే. ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని వక్రీకరించి చూపించిన మీడియాలు ఉన్నాయి కదా, ఆ మీడియాలు చూపించడం వల్ల Pawan Kalyan 10 సంవత్సరాలు మీడియా లేకపోయినా మీడియాలో ఉండిపోయారు. ఆయన సొంత మీడియా లేకపోయినా మీడియాలో ప్రతినిత్యం సోషల్ మీడియాలో ఉన్నారు ఆయన. అలాగే శాటిలైట్ మీడియాలో కూడా కనిపించారు. అయితే ఆ మీడియా ఎందుకు హెల్ప్ అయిందని నేను అంటున్నానంటే, ఆ 10 సంవత్సరాలు ఆయన సొంత మీడియా లేదని మనం చెప్పుకున్నాం కదా, మరి సొంత మీడియా లేకపోయినా ఆయన 100% స్ట్రైక్ రేట్తో ఎలా గెలిచారంటే ఈ విమర్శకులే. ఈ మీడియా లేకపోయినా వేరే మీడియా వాళ్ళు చేశారు కదా, అందుకని Pawan Kalyan గారు జనాల్లో ఆయన చేసిన మంచి పనులన్నీ వెళ్ళిపోయినాయి. మత్స్యకారులకు Pawan Kalyan సాయం చేశాడు అనుకోండి, ఆ మత్స్యకారులకు Pawan Kalyan ఏం సాయం చేశాడు? మా జగనన్న పాకిస్తాన్లో ఇరుక్కుపోయిన మత్స్యకారులను తీసుకొచ్చాడు, శ్రీలంకలో ఇరుక్కుపోయిన మత్స్యకారులను తీసుకొచ్చాడని వీళ్ళు వీడియో పెడతారు. వెంటనే Pawan Kalyan చేసిన సాయం ఏంటో బయటకు వచ్చారు. చేనేత కార్మికులకు Pawan Kalyan హెల్ప్ చేశాడు అనుకోండి, సాధారణంగా అసలు Pawan Kalyan ఫ్యాన్స్కి ఆ విషయం తెలియదు అనుకోండి, మేమర్సే పెట్టేస్తారు Pawan Kalyan వ్యతిరేకిస్తూ. అది నిజమే కాబట్టి వీళ్ళు చేసేస్తారు ముందుకు ముందు. గుమ్మడికాయలు దొంగ ఎవడు అంటే భుజాలు తడుముకున్నట్టు Pawan Kalyan చేసిన సాయాన్ని వీళ్ళు చెప్తారు ఫస్ట్, ఎవరు? ఆయన విమర్శకులు. ఇప్పుడు అట్లే జరుగుతుంది. ఆయన ఏదో ఆ ఫారెస్ట్లో కూర్చొని ఒక పుస్తకం చదువుకుంటున్నాడు, ఆ పుస్తకం చదువుకుంటున్న విషయం కూడా ఎవరికి తెలియదు. ఆ ఏదో Pawan Kalyan కవర్ చేసే కొన్ని మీడియాలు అధికారంలో ఉన్నారు కాబట్టి కొన్ని మీడియాలు కవర్ చేసినా అయిపోయింది. అసలు ఆయన పుస్తకం గోలే లేదు. కానీ ఇప్పుడు ఆయన పుస్తకాన్ని రివర్స్ చేసి ఒక మీమ్ అయితే తయారు చేశారు మీమర్స్. ఆ మీమ్ వల్ల అసలు ఆయన ఆ తిరుపతి అడవుల్లోకి వెళ్ళింది, ఎర్రచందనం గోడౌన్ పరిశీలించింది, ఆ తర్వాత ఆ కుంకి ఏనుగుల రక్షణ కేంద్రానికి వెళ్ళింది, ఇదంతా దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అయిపోయింది. ఇప్పుడు Pawan Kalyan గారిని ఫేమస్ చేసింది ఎవరు? Pawan Kalyan గారి టూర్ని ఫేమస్ చేసింది ఎవరు? విమర్శకులు. సో ఇక్కడ విమర్శకులు కూడా మన గెలుపులో ప్రథమ పాత్ర పోషిస్తారు. వాస్తవం చెప్పాలంటే వాళ్లే అసలు మెయిన్ అవుతారు.
Pawan Kalyan గారి విషయంలో అదే జరిగింది. ఇప్పుడు ఆయన గెలిచినటువంటి విధానం కానీ, ఇందాక నేను అన్నాను కదా, మనకు రాకపోతే రాలేదని చెప్పడం, లేదంటే నేర్చుకోవడం, అది ఉత్తమం. ఇప్పుడు ఈయన ఏం చేశారంటే 10 సంవత్సరాల రాజకీయాలు ఆయనకు తెలియదు, నేర్చుకున్నారు కదా, గొప్పగా చేస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు ఆయన పనిచేసినటువంటి శాఖలు అటవీ శాఖ కానీ గ్రామీణ శాఖ కానీ బ్రహ్మాండంగా చేయగలుగుతున్నారు. గతంలో ఏ మంత్రులు కూడా ఆ రకంగా వాళ్ళ శాఖలకు న్యాయం చేయలే, కానీ Pawan Kalyan గారు చేయగలుగుతున్నారు. ఎందుకు చేయగలుగుతున్నారు అయ్యా అంటే, ఆయన రాని విషయాన్ని నాకు వచ్చని అబాస్ పాలవడం, లేదంటే రాని విషయాన్ని రాదని వదిలేయటం చేయలే. అటు అదొక కేడర్ అయితే ఇదొక కేడర్, కానీ ఈయన ఏం చేశారంటే రాని విషయాన్ని నేర్చుకున్నారు. రాజకీయం నేర్చుకున్నారా? అపోజిషన్ వాళ్ళని ఎలా ఏకిపాడేయాలో నేర్చుకున్నారా? వార్నింగ్లు ఎలా ఇవ్వాలో నేర్చుకున్నారా? బూతులు మాట్లాడకుండా హుందాగా ప్రత్యర్థుల్ని ఎలా బెదిరించాలి అనేది ఆయన చూసి నేర్చుకోవాలి. ఒక్క మాట ఆయన మాట్లాడాడు అంటే ప్రత్యర్థుల గుండెల్లో గుబులే. వాస్తవానికి Pawan Kalyan అనే వ్యక్తి 10 సంవత్సరాల అధికారం లేకపోయినా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు భయపడ్డారు. ఆపోజిషన్ అయినటువంటి టీడీపీ పార్టీ వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి అనే టీం భయపడలేదు. కానీ అసలు ఎమ్మెల్యే కూడా లేనటువంటి ఒక్క ఎమ్మెల్యేని కూడా వైసీపీ వాళ్ళు లాక్కున్న తర్వాత కూడా Pawan Kalyan అనే వ్యక్తికి భయపడ్డారు. Pawan Kalyan అనే వ్యక్తి బయటకు వస్తే హౌస్ అరెస్టులు చేశారు, హోటల్లో బంధించారు. విశాఖలో మనం చూసాం. అతను బయటకు వస్తే కరెంటు తీశారు, ఫోన్ లైట్లు వేసుకొని అతను ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి, కంచెలేశారు. ఏదైతే ఫెన్సింగ్ వేస్తే వాటి మీద దూకెళ్ళిపోయి పేదలకు అవసరమైనప్పుడు మాట్లాడగలిగి అండగా నిలబడగలిగాడు. ఎందుకంటే మనం ఇంతసేపు Pawan Kalyan గారి గురించి మాట్లాడుకోని కారణం ఏంటంటే, ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి నాయకుడు, కొన్ని ఆలోచనలతో రాజకీయంలోకి వచ్చినటువంటి నాయకుడు. ఇవాళ వచ్చేసి ఇవాళ రాజకీయం చేసి రేపు పొద్దున ఇంటికి వెళ్ళిపోయే వ్యక్తి కాదు. లేదా ఇవాళ వచ్చేసి ఒక టర్మ్ గెలిచి కోట్ల రూపాయలు దోచుకొని కంపెనీలు పెట్టుకొని ఫారెన్లో ఉండే వ్యక్తి కాదు. లేదంటే ప్రజలకు ఆపద వస్తుందంటే వెళ్ళిపోయి బెంగళూరు ప్యాలెస్లో పడుకునే వ్యక్తి కాదు. మీకు కష్టం ఉందా, మీతో పాటు నేను ఉంటా. మీరు సుఖపడుతున్నారా, దానికి అవసరమైన సాయం నేను చేస్తా. అట్లనే మత్స్యకారులను ఆదుకున్నాడు, చేనేత కార్మికులను ఆదుకున్నాడు, పిఠాపురంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి తన నెల జీతాన్ని అక్కడే ఇచ్చేస్తున్నాడు. అలాగే షీజ్ the ship అని ఆ అక్రమ బియ్యం రవాణాలో ఆయన మాట్లాడినటువంటి విధానం చూస్తే అక్రమంగా బియ్యం తరలించే వాళ్ళు భయపడ్డారు. ఆ తర్వాత ఇప్పుడు అక్కడ సంబంధమే లేనటువంటి కర్ణాటక, అసలు కర్ణాటక ప్రభుత్వానికి మనకేంటంటే సంబంధం, బీజేపీకి వ్యతిరేకం, టీడీపీకి వ్యతిరేకం, Janasena పార్టీకి సంబంధం లేనటువంటి కాంగ్రెస్ పార్టీ. మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒప్పించి 4 కుంకి ఏనుగులు మన స్టేట్ తీసుకురాగలిగాడా? కుంకి ఏనుగుల ద్వారా ఆ ఏనుగుల్ని తరమగలిగాడా? ఆ తర్వాత ఏఐ టెక్నాలజీతో అడవి ఏనుగులను తరిమే అటువంటి సౌకర్యం ఏర్పాటు చేశాడా? వెంటనే అలర్ట్ అయిపోయి అడవి ఏనుగుల్ని ఏఐ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తే అడవి ఏనుగులకి హాని కలగకుండా సౌండ్లు చేసి హాని కలగనటువంటి తుపాకులతో గన్నులతో పేల్చేటువంటి విధానం. అట్లనే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్లు, నీటి సదుపాయం, త్రాగునీరు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి పల్లె పండుగ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. అంటే ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ప్రజాసేవ చేయాలి అనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు ఎంతో కొంత ఒక అద్భుతం చేయగలుగుతారు ఖచ్చితంగా. ఇప్పుడు రాజకీయాలు ఎట సచ్చినాయి అంటే, ఒరే వాడు ఒక రూపాయి తింటే మనకు ఒక రూపాయి సాయం చేయనిరా అన్నట్టుంది పరిస్థితి. ఇప్పుడు కేంద్రం నుంచి 2 రూపాయలు వచ్చినాయి అనుకోండి, ఒక రూపాయి రాజకీయ నాయకుడు తిని ఒక రూపాయి స్టేట్కి పెడితే చాలు అన్నట్టుంది పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో కూడా తనకొచ్చిన డబ్బులు కూడా ప్రజలకే ఖర్చు పెడుతున్న వ్యక్తి ఎక్కడున్నారండి? చాలా అరుదుగా ఉంటారు. అట్లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే Andhra Pradesh, ఆ తర్వాత దేశం కూడా డెవలప్ అయ్యడానికి అవకాశాలు ఉంటాయి. ఏదేమైనా Pawan Kalyan గారు చేస్తున్నటువంటి ఈ పనులన్నీ కూడా ప్రతి వ్యక్తి, పార్టీతో సంబంధం లేదు, అది ఏ వ్యక్తి అయినా అవ్వచ్చు, అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అట్లనే కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి వర్క్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు వైసీపీ నేత గతంలో మంత్రిగా పనిచేశారు అంబటి రాంబాబు, అతను కూడా ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ప్రసాదం ఎంతో బాగుందని చెప్పి ప్రశంసిస్తూ ఉన్నారు. రుచిగా ఉందంట, శుచిగా ఉందంట. గతంలో ఎన్నడూ జరగలేదు. మరి ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదు అయ్యా అంటే అప్పుడు ప్రభుత్వాలు అట్లా చొరవ తీసుకోలేదు. ప్రభుత్వాలు ఉంది ప్రజల కోసమే, ప్రజలు ఓట్లేశారు. ఆ విషయాన్ని అధికారం వచ్చిన తర్వాత మర్చిపోయాం అనుకోండి, ఈసారి అధికారం రాదు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ వైఎస్ఆర్సీపీ పార్టీ. వాళ్ళు గతంలో ఏ దేవాలయాల్ని పట్టించుకోలేదు, ఏ వ్యక్తిని పట్టించుకోలేదు, ప్రజా ఆలోచనలకే అసలు వాల్యూనే ఇవ్వలేదు, ప్రజలు ఏం కోరుకుంటున్నారని తెలియదు, ప్రజాభిప్రాయం తీసుకోలేదు, అందుకే అంత ఘోరంగా ఓడిపోయారు. ఇప్పుడు Pawan Kalyan గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రి లోకేష్ కానీ, ఇంకా కూటమిలో ఉన్నటువంటి నిమ్మల రామానాయుడు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానీ, వీళ్ళందరూ అంటే నేను మచ్చుకోక కొంతమంది పేర్లే చెప్పా, ఆల్మోస్ట్ అందరూ అంతే ఉన్నారు. కానీ ఒక 10 మందిలో ఒకళ్ళిద్దరు ఎక్కడో అక్కడ తేడాగా ఉంటారు కదా, అలాంటి ఒకళ్ళిద్దరు కొంచెం ప్రజాసేవ తెలియనటువంటి వ్యక్తులు, దోచుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తులు ఒకళ్ళిద్దరు ఉంటే ఉండొచ్చు, తప్పలేదు, నేను చెప్తాను ఖచ్చితంగా. ఎందుకంటే లేరు అందరూ నెంబర్ 1 మంచోళ్ళే, అందరూ హరిశ్చంద్రులని మాట్లాడట్లా. కానీ కొంతమంది ఉంటారు ఎక్కడో ఒకళ్ళిద్దరు చెడుగా ప్రవర్తించేవాళ్ళు. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట అన్నారు, దోచుకోవడానికి రాజకీయాల్లోకి వద్దు, ప్రజాసేవ చేయడానికి రమ్మని. అంటే కొంతమంది అలాంటి వాళ్ళు ఉన్నారని అర్థం కదా, వాళ్ళని కూడా సరి చేసుకోగలిగితే కూటమి ప్రభుత్వం Andhra Pradesh ని డెవలప్ చేయగలిగింది. Pawan Kalyan గారి లాగా అందరూ ఆలోచించగలిగితే అభివృద్ధి సాధ్యమవుద్ది, పల్లెలు కూడా చక్కగా ఎప్పుడు విరాజిల్లుతూ ఉంటాయి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు Pawan Kalyan గారి పనితీరు, ఆ ఎర్రచందనం గోడౌన్ దొంగలను పరిశీలించడం కానీ, ఎర్రచందనం అక్రమ రవాణా చేసే వ్యక్తులకు వార్నింగ్ ఇవ్వడం కానీ, ఇలాంటి విషయాలన్నింటి మీద మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి, కుదిరితే మరికొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.